హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఉల్లిపాయ కోడిగుడ్డు ఫ్రై చేద్దామండి. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. ఇంకో పక్కన ఒక ప్యాన్ పెట్టి 1.5 టీ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయలు వేసి వేగనివ్వాలండి. తర్వాత పచ్చిమిర్చి, పసుపు, సాల్టు, ఇంకా కరివేపాకు కూడా వేసి కొంచెం సేపు వేగనివ్వాలి. ఉల్లిపాయ మగ్గటానికి ఒక 5 నిమిషాలు మూత పెట్టాలి. పక్కన ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయినాయండి. ఇప్పుడు మూత తీసి ఉల్లిపాయ మగ్గిందేమో చూద్దాం. ఉల్లిపాయ బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఉడకబెట్టిన కోడిగుడ్లను వేసుకొని కొంచెం సేపు వేగనిచ్చి తర్వాత కారం వేయాలి. కారం కూడా వేసిన తర్వాత ఇంకొంచెం సేపు వేగనివ్వాలి. అంతేనండి, ఎగ్గు ఉల్లిపాయ ఫ్రై రెడీ అయ్యింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.